నమస్తే అండి, నా పేరు Sushma. Welcome to Sushma Family Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో కమ్మగా ఉండే పప్పు మెంతికూర చేసి చూపించబోతున్నానండి. అన్నంలోకి, చపాతీ, పూరి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా కందిపప్పు అండి, ఇది నేను వేయించుకున్న కందిపప్పు తీసుకున్నాను. ఇందులో ఇలాగా వాటర్ వేసి బాగా వాష్ చేసుకొని ఇలాగ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను మెంతాకు తీసుకున్నానండి. మెంతాకులో ఇలాగ ఉప్పు వేసి బాగా కలుపుకొని చాలాసార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే చాలా మట్టి వస్తుంది కాబట్టి ఎక్కువ టైమ్స్ వాష్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కుక్కర్లో నేను వాష్ చేసి పెట్టుకున్నటువంటి కందిపప్పు అలాగే మెంతాకు వేసుకున్నానండి. ఇందులో 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. పసుపు, అలాగే కారం, నూనె కొంచెం వేసుకున్నానండి. చాలా బాగుంటుంది నూనె వేయడం వల్ల. అలాగే తగినంత వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడకనిద్దామండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. పప్పు చాలా బాగా ఉడికింది కదండి. ఇప్పుడు పప్పు గుత్తితో ఒకసారి మొత్తం అంతా బాగా రుబ్బుకుందాము. ఇలా రుబ్బుకున్న దాంట్లో ఉప్పు తగినంత, చింతపండు పేస్ట్, నేను ఇక్కడ పేస్ట్ వేసుకున్నాను. మీరు కావలిస్తే చింతపండు రసమైనా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకొని తాలింపు కోసం కడాయి పెట్టి నూనె వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువ వేయండి, బాగుంటుంది. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి కూడా వేసుకోండి. అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. లాస్ట్లో కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉడుకుతున్నటువంటి ఈ పప్పు మెంతికూరలో ఈ తాలింపు వేసేసి ఒకసారి బాగా కలపండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి పప్పు మెంతికూర రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి రెసిపీతో నేను కలుస్తాను. బాయ్ అండి అందరికీ.